మద్దతు ఇవ్వాలని, అతని గెలుపు కోసం సిపిఎం పార్టీ, సిపిఎం పార్టీ శ్రేణులందరూ కూడా కృషి చేయాలని చెప్పి నిర్ణయం చేశాం. కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పట్టభద్రులు, సిపిఎం పార్టీ శాఖలు ఈ ఎన్నికల్లో బీజేపీ నుంచి కాంగ్రెస్ పార్టీకి సంపూర్ణమైన మద్దతు ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఈరోజు బీజేపీ పార్టీ ఓడించడం అనేది తెలంగాణ శ్రేయస్కి చాలా ఉపయోగకరమైనటువంటి. ఇప్పుడు పట్టభద్రుల స్థానం ఉన్నటువంటి ఈ ప్రాంతంలో నలుగురు ఎంపీలు ఉన్నారు, బీజేపీ ప్రాతినిధ్యం చేయటువంటి ఎంపీలు. ఈ నలుగురు ఎంపీలు ఎన్నికల్లో ప్రజలకు ఓట్లు దండుకోవడం కోసం హామీలు ఇవ్వడం తప్ప తెలంగాణ అభివృద్ధి కోసం కానీ, తెలంగాణ యొక్క ప్రజల సంక్షేమం గురించి కానీ పట్టించుకున్నటువంటి దాఖలు లేవు. తెలంగాణకు తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతూ ఉంది. ఈ అన్యాయం జరగడంలో కీలక పాత్ర ఈరోజు బీజేపీగా ఉంది. ఉదాహరణకి మొన్న కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టారు. కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో తెలంగాణకు ఇచ్చినటువంటి గత హామీలు, లేకపోతే విభజన హామీలు, తెలంగాణ ప్రాంతం యొక్క అభివృద్ధి కావాల్సినటువంటి అంశాలకు సంబంధించి ఒక్క నయా పైసా కూడా బడ్జెట్లో ప్రవేశపెట్టలేదు. విభజన చట్టాలు ఉన్నాయి. ఈ తెలంగాణకి విభజన చట్టాలు ఇచ్చినటువంటి హామీలు బయ్యారం స్టీల్ ఫ్యాక్టరీ కావచ్చు, గిరిజన యూనివర్సిటీ కావచ్చు, లేదంటే పక్కన ఉన్నటువంటి నిజామాబాద్ జిల్లాలో పసుపు బోర్డు ఏర్పాటు కావచ్చు. పసుపు బోర్డు ఏర్పాటు చేసి ప్రకటించారు, కానీ ఆ దాని నిర్వహణ కోసం ఒక సింగిల్ గవ్వ కూడా ఈ బడ్జెట్లో కేటాయించలేదు. ఆదిలాబాద్ బీదర్ రైల్వే రైలు రైలు కావచ్చు, ఆదిలాబాద్లో కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా కావచ్చు, కరీంనగర్లో ఇక్కడ పారిశ్రామికంగా అభివృద్ధి చేయడం కావచ్చు, లేకపోతే మెదక్ జిల్లాలో ఉన్నటువంటి మెదక్, మెదక్, సిద్దిపేట, సంగారెడ్డి, జగిత్యాల, నిర్మల్, నిజామాబాద్, కామారెడ్డిలో బీడీ పరిశ్రమ, పెద్ద బీడీ పరిశ్రమ, ఆ బీడీ పరిశ్రమని కాపాడేటువంటి చర్యలు తీసుకోవడం కానీ ఏమీ లేవు. కాబట్టి ఆర్భాటం మాటలు తప్ప ఈ ఇక్కడ ఉన్నటువంటి ప్రజా సమస్యలు పట్టించుకునేటువంటి స్థితిలో ఈ బీజేపీ లేదు. కాబట్టి ఇది ఈ ఎన్నికల్లో బీజేపీ ఓడించి గుణపాఠం చెప్తేనే తెలంగాణ నుంచి వాళ్ళు ఆలోచించేటువంటి పరిస్థితి వస్తుందని చెప్పి మేము భావించాం. దాంతోపాటు ఈరోజు చిన్న చిన్న అంశాలని దృష్టిలో పెట్టుకొని కార్మిక రంగంలో, రైతాంగంలో, ప్రజల్లో అనైక్యతను సృష్టిస్తున్నారు. మతోన్మాదాన్ని రెచ్చగొట్టి ఓటు రాజకీయ ఎన్నికల రాజకీయాలు, ఓటు రాజకీయాలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది మంచిది కాదు. కాబట్టి ఈ నేపథ్యంలో మేము ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీని ఓడించడం కోసం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి మద్దతు ప్రకటించడం అనేది జరిగింది. రెండో, మా పార్టీ రాష్ట్ర కమిటీ సమావేశంలో వారు నిర్ణయం చేశాం, ప్రజా సమస్యల కోసం రాజీ లేనటువంటి పోరాటం చేస్తాం. స్థానిక సమస్యల మీద గ్రామాల్లోకి వెళ్ళాలని, గ్రామాల్లో ఉన్నటువంటి సర్వే సమస్యల్ని అధ్యయనం చేయాలని, ఆ సమస్యల ఆధారంగా క్షేత్రస్థాయి నుంచి పోరాటం చేయాలని చెప్పి నిర్ణయం చేశాం. ప్రజా పోరాటాల ద్వారా ప్రజా సమస్యల్ని పరిష్కరించడానికి కోసం సిపిఎం పార్టీ ఈరోజు తన కార్యాచరణ కూడా ప్రకటించింది. కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సిపిఎం, సిపిఎం అనుబంధ సంఘాలు, సిపిఎం వామపక్షాలు, వామపక్ష పార్టీలో వామపక్ష పార్టీలో ఉన్నటువంటి మేధావులు, గ్రాడ్యుయేట్లు అందరూ కూడా ఈ ఎన్నికల్లో బీజేపీ పార్టీకి బుద్ధి చెప్పి కాంగ్రెస్ అభ్యర్థికి మద్దతు ఇవ్వాలని చెప్పి నేను చేస్తాను. ఇప్పుడు విషయాలు రవికుమార్ గారు, పార్టీ రాష్ట్ర కార్యదర్శి గారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. భాస్కర్ గారు చెప్పారు, మాతో పాటు ఇక్కడ వేదిక మీద సిపిఎం పార్టీకి సంబంధించినటువంటి పదమూడు జిల్లాల కార్యదర్శులు పాల్గొంటున్నారు. సిద్దిపేట, మెదక్, సంగారెడ్డి, ఆదిలాబాద్, నిర్మల్, కొమరంభీం, మంచిర్యాల, పెద్దపల్లి, కరీంనగర్, జగిత్యాల, సిరిసిల్ల, నిజామాబాద్, కామారెడ్డి ఈ పదమూడు జిల్లాల కార్యదర్శులు ఈ ప్రెస్ మీట్ లో పాల్గొంటున్నారు. మేమంతా కలిసి చెప్పేది ఏంటంటే, రాష్ట్ర పార్టీ నిర్ణయం మేరకు ఈ ప్రాంతం అంతా కూడా బీజేపీని రాజకీయంగా ఓడించడం అనేటువంటి దానికి సంబంధించినటువంటి కర్తవ్యం ఏంటనేది మా పార్టీ విధానాన్ని భాస్కర్ గారు చెప్పారు. లోకల్ విషయాలు కూడా మనం మాట్లాడుకోవాలి. మేము ఇక్కడ ఊటుకూరి నరేందర్ రెడ్డి గారికి మేము ఎందుకు ఓటు వేయాలనుకుంటున్నామంటే, బీజేపీని ఓడించగలిగే ప్రధాన ప్రత్యర్థి ఎవరు అని మేము మా పదమూడు జిల్లాల కమిటీలు మేము సంప్రదించాం. మా పదమూడు జిల్లాల కమిటీలన్నీ కూడా మా రాష్ట్ర కమిటీకి ఇచ్చినటువంటి నివేదిక ఏంటంటే, ఊటుకూరి నరేందర్ రెడ్డి అయితేనే బీజేపీ అభ్యర్థిని ఓడించగలుగుతాడు. కాబట్టి బీజేపీ అభ్యర్థిని ఓడించాలి అని మనం కనుక నిర్ణయం తీసుకోవాలనుకుంటే ఆయనకు ఓటేస్తేనే, ఆ ఓట్లన్నీ పూలం చేస్తేనే ఖచ్చితంగా అంజిరెడ్డి ఓడిపోతాడు అనేటువంటిది మా పదమూడు జిల్లాల రిపోర్ట్లు వచ్చినాయి. ఈ రిపోర్ట్లు తీసుకొని మేము ఈరోజు రాష్ట్ర కమిటీ తరఫున ప్రెస్ మీట్ ఇక్కడ పెడుతున్నాం. అయితే ఈ జిల్లాల ప్రజానీకానికి మా విజ్ఞప్తి ఏంటంటే, ఒక్కసారి మన నలుగురు జిల్లా ఎంపీలు యొక్క పని విభజన పని పనిని కూడా మనం చూద్దాం. ఇప్పుడు కనుక మనం బీజేపీ అభ్యర్థిని ఎమ్మెల్సీగా గెలిపిస్తే మన జిల్లాలకు వచ్చే నష్టం ఏంటో మేము ఒకసారి గుర్తు చేద్దాం అనుకుంటున్నాం. వాళ్ళు ఈ ప్రాంతంలో ఏమీ చేయకపోయినా కూడా మనం ఓటు వేస్తే రాబోయే నాలుగేళ్ళు కూడా మీరు ఇలాగే ఉండండి, మీరేమీ మాకు చేయక్కర్లేదు, మేము మాత్రం మీకు ఓట్లు వేస్తాం అని మనం వాళ్ళకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు అవుతుంది. ఎందుకంటే మొన్ననే కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఈ నాలుగు ఉమ్మడి జిల్లాలకి గుండు సున్నా.